నమస్కారం. నారాయణఖేడ్ పోలీసు వారి తరఫున ప్రజలందరికీ ముఖ్య గమనిక, ఈ నెల 14 రెండవ శనివారం రోజున మన నారాయణఖేడ్ కోర్టు పరిధిలో నేషనల్ లోక్ అదాలత్, జాతీయ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ గమనించగలరు. మీ యొక్క పాత కేసులు పెండింగ్లో ఉన్నవి మరియు కొన్ని ట్రాఫిక్ చలానాలు, drunk and drive, ఈ పెట్టి కేసెస్, పెట్టి కేసులు అన్నీ కూడా ఈ లోక్ అదాలత్లో పరిష్కరించబడతాయి. ఎవరైతే మీ కేసులను తొందరగా సులువుగా పరిష్కరించుకుని మీ సమయాన్ని, డబ్బును ఆదా చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ విషయాన్ని గమనించగలరు. అదేవిధంగా ఎప్పుడైతే ఆవేశంలో కొట్టుకొని ఉంటారో, కానీ ఇప్పుడు పరిష్కారం అయి అందరూ కూడా మంచిగా ఉన్నవారు ఎవరైతే ఉంటారో మీ యొక్క కేసును కాంప్రమైజ్ చేసుకోదలిచిన వారు కోర్టు ప్రాంగణంలో వచ్చి అక్కడ మీ యొక్క కేసును పరిష్కారం చేసుకోవచ్చు. ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందే విజ్ఞప్తి.